విపరీతమైన ఎండలు ఉండాల్సిన టైంలో విపరీతమైన వర్షాలు పడతా ఉన్నాయి. దీనివల్ల మిర్చి పంట మొత్తం దెబ్బతినిపోయింది.
పొలాలు మొత్తం పొలాలు కొట్టుకుపోయినాయి. ఇక అదిగా కథ అయిపోయినాయి. ఈ రైతు సచ్చే మరి ఏమైనా ఏం లేదని ఇక పిల్లల పుస్తకం చంపి బ్యాంకులో పెట్టి తెచ్చి పెట్టి పెట్టుబడి పెట్టాం.
సరిగ్గా చేతికొచ్చే టైంకి రేట్ లేదు, లేకపోతే పంట ఇది.
ఇరవై సంవత్సరాల నుంచి పెడుతున్నా. అది మొత్తం మొన్న గాడుపు వానతోటి మొత్తం రాలిపోయింది.
రైతుల కంటే మంచి శాస్త్రవేత్త ఎవరూ లేరు. అంటే రైతు అతని వయసును బట్టి యాభై ఏళ్ళు, అరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళుగానో భూమిని నమ్ముకొని భూమి మీద వ్యవసాయం చేస్తున్న అతను. ఈ ఏడు కొన్ని ఏళ్ళు ప పంట వేస్తే మేమే వచ్చి పీకేస్తామని ప్రభుత్వం చేత చెప్పిస్తున్నారు. రసాయనాలు విపరీతంగా వాడి మన మంచి భూమిని చెడగొట్టుకున్నాం. అంటే వాళ్ళకు ఉండే కష్టాలు చాలా ఎక్కువ ఉన్నాయి. రైతు సోదరులారా, అది గుర్తుపెట్టుకోండి. రైతు సోదరులందరికీ నమస్కారం. నేను జాగర్లమూడి దుర్గాప్రసాద్ని, గ్రామ్ బజార్ ఫౌండర్ని. కానీ ఇది గ్రామ్ బజార్ అనేదానికంటే రైతులు మనం ఏమి చేయబోతున్నాము, రైతులు వాతావరణాన్ని కొంచెం ఊహించుకొని దానికి త అనుగుణంగా మనం పంటలు వేసుకుంటున్నామా వేసుకోమా అనేది మనం ఆలోచించుకోవాలి. ఏదైనా ఒక పంటకి బాగా ఆ సంవత్సరం రేట్ రాగానే మనం మిగతా పంటలన్నీ మానేసి ఆ పంటలు వేస్తున్నాం. అట్లా మనం పొగాకు, మిర్చి, పత్తి ఇవి వేస్తూ ఇది రావట్లేదు కదా అని చెప్పి ఇప్పుడు ఈ సీజన్కి చాలామంది రైతులు మొక్కజొన్న వేసేస్తున్నారు. రెండు రెట్లు ఎక్కువ వేస్తూ ఉన్నారు. రెండు రెట్లు ఎక్కువ వేసేటప్పటికి దాని రేటు తగ్గిపోతుంది. అయ్యో ఈ రేటు తగ్గిపోయింది, వచ్చేడు ఏదో బాగుంది కదా అనుకుంటున్నాం. ఈ దీనికి తగ్గట్టుగా మనం అంతా చెడగొట్టిన వాతావరణాన్ని అన్ని విధాలా చెడగొట్టినప్పుడు ఒక్కొక్క తుఫాను ఒక్కొక్కటి వస్తుంది. మనకి విపరీతమైన ఎండలు ఉండాల్సిన టైంలో విపరీతమైన వర్షాలు పడతా ఉన్నాయి. వర్షాలు కావాలనిసినప్పుడేమో వర్షాలు లేవు. దీనివల్ల మిర్చి పంట మొత్తం దెబ్బతినిపోయింది. సరిగ్గా చేతికొచ్చే టైంకి రేట్ లేదు, లేకపోతే పంట ఇది. అందుకని ఏమండి ఇప్పుడు ఇలాగ ఉంది కాబట్టి మనం ఇంకో పంటకు వెళదాం అంటున్నారు. ఇంకోటి, రైతు సోదరులందరూ ఒక్కటి, రైతుల కంటే మంచి శాస్త్రవేత్త ఎవరూ లేరు. ఈ పాయింట్ని ప్రతి రైతు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే రైతు అతని వయసును బట్టి యాభై ఏళ్ళు, అరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళుగానో భూమిని నమ్ముకొని భూమి మీద వ్యవసాయం చేస్తున్న అతను.
అనే అందుకని మనకు ఏమనుకుంటున్నామంటే టిఫిన్ అంటే ఇడ్లీ దోశను, అన్నం అనంగానే అన్నం పప్పు కూరను సాంబారు పెరుగను లేకపోతే బిర్యానీ అని అనుకోకుండా ఇప్పుడు ఎన్నో రకరకాలు వచ్చినట్లుగానే మనకి మిగతా పంటలు కూడా చాలా ఉన్నాయి. ఈ పంటలను గనక మనం తీసుకోగలిగితే ఏ పంటలు అనేది మనం అప్పుడు దీని మీద మనకి ఇంకొక ఈ పంట కాకుండా ఇంకో పంట వేసి దానికి రేట్ ఎలాగొస్తుంది అని దాని ప్రకారం మనం వేసుకోవటానికి ఉపయోగపడుతుంది. ఇది ముఖ్యంగా ఇవాళ నేను చెప్దాం అనుకున్నది అదే. ఒక చిన్న ఉదాహరణ ఒకటి చెప్తాను. ఆఫ్రికా అత్యంత పేద దేశం అని అంటాం. అక్కడి నుంచి మనం కందిపప్పు తెచ్చుకుంటున్నాం. అక్కడ పంటలు అంటే భూమి అక్కడ చాలా మంచిదని అంటారు. నేను ఎప్పుడూ వెళ్ళలేదు. ఎందుకు మంచిదంటే అక్కడ డబ్బులు లేక వాళ్ళు రసాయనాలు వాడలేదు. మనమేమో రసాయనాలు మన దగ్గర డబ్బులు లేకపోయినా కూడా అప్పులు చేసి రసాయనాలు విపరీతంగా వాడి మనం మంచి భూమిని చెడగొట్టుకున్నాం. మనం ఆఫ్రికా కంటే మంచిది ఎలాగనంటే మనకు మంచి వర్షాలు, నీ నీరు మనకి ఉండటం, నదులు కానీ కాలువలు కానీ అన్ని విధాల భూగర్భ జలాలు కానీ అన్నీ ఉంటే వీటన్నిటినీ కూడా మనం నెమ్మది నెమ్మదిగా చెడగొట్టుకుంటూ వస్తున్నాం. ఇందుకు ముఖ్య కారణం ఏమిటి అని అంటే మనకి మేజర్ ప్రాబ్లము ఎక్కువగా రసాయనాలు వాడటం. నేను ఏ ఊరైనా వెళ్ళినప్పుడు ఒక ప్రశ్న, ఆ ఊరికి వెళ్ళంగానే, కొత్త ఊరికి వెళ్ళినప్పుడు నేను ఒకటి అడుగుతాను, మీ ఊర్లో ఎంతమంది క్యాన్సర్ పేషెంట్లు ఉన్నారండి అని. అంటే ఒక ఊ నాకు ఏ ఊర్లోనూ లేదని చెప్పలేదు. ఈ మధ్య రెండు గ్రామాల్లో మటుకు మా ఊర్లో లేరండి అని అన్నారు. ఒక ఊరు వెళితే ఆయన ఏమన్నారు, సార్ మీరు మా ఊరికి మొట్టమొదటిసారి వచ్చి ఉన్నారా అని అడగకుండా ఎంతమంది ఉన్నారని అంటున్నారేంటి సార్ అని అడిగాడు. బాబు మీరు కొద్ది కొట్టే మందులకి ఒక క్యాన్సర్ రాక ఏమవుతుందయ్యా అని అన్నాను. ఊరంతా ఎందుకు సార్, మా కుటుంబంలో ఆరుగురికి బ్రెస్ట్ క్యాన్సర్ అని చెప్పాడు. రెండు వేల ముప్పై నాటికి ప్రతి ముగ్గురులో ఒక్కళ్ళకి క్యాన్సర్ వస్తుందని చెప్పి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అంటుంది. మనం ఒక ఆశతో పురుగు పడితే ఏమవుతుంది, అందుకని మనం ముందరే కొట్టాలి అని చెప్పి విపరీతంగా రసాయనాలు వాడుతున్నాం. ఈ రసాయనాల్ని తగ్గించుకొని మనకి ఏ పంట వేస్తే బాగుంటుందని మనం రైతులను కానీ మార్కెట్ ఎలాగుందని కానీ మనం చూసుకొని మనకున్న ఈ పత్తి, మిరప, లేకపోతే పొగాకు, లేకపోతే వేరుశనగ అని అనుకోకుండా ఏ పంటలకు బాగుంది అనేది మనం రైతులు అందరం, మీరు మమ్మల్ని అడిగినా కూడా మాకు తెలిసినంతలో చెప్తాం, లేకపోతే మేము ఎవరినైనా అడిగైనా చెప్తాం. మనకు ముఖ్యంగా కావాల్సింది రైతులు మళ్ళీ ఉండాలి. ఇదే పద్ధతి కనుక కొనసాగితే వ్యవసాయం అనేది ఇరవై సంవత్సరాలకి మన ఒక తరం అయిపోయాక రెండో తరంలో వాళ్ళు చేసేవాళ్ళు లేరు.
కానీ ప్రకృతి ఎప్పుడూ ఒక చుట్టు తిప్పుతూనే ఉంటుంది. ఇప్పుడు కొత్తగా కుర్రవాళ్ళు వస్తున్నారు. ఈ కుర్రవాళ్ళు ఎవరు అని అంటే, సార్ IT కంపెనీలో ఆ బాధలు పడలేకపోతున్నాం సార్, ఈ కంప్యూటర్ల బటన్లు నొక్కి నొక్కి, అందుకని మేము అది వద్దు సార్, మేమేదో సంపాదించుకున్నాం, వ్యవసాయం చేసుకొని సుఖంగా బతుకుతామని అంటున్నారు. అంటే వాళ్ళకు ఉండే కష్టాలు చాలా ఎక్కువ ఉన్నాయి రైతు సోదరులారా, అది గుర్తుపెట్టుకోండి. వాళ్ళకి సుఖం లేదు, మనం ఉన్నంత ఆనందం వాళ్ళకి లేదు. వాళ్ళకి విపరీతమైన మానసిక వ్యధ. అక్కడ వాళ్ళు రోజు కూలి కంటే దీని ముందర అనేవారు చూసారా బానిస బతుకులని, ఆ బానిస బతుకుల కంటే ఘోరంగా ఉన్నవాళ్ళు. మనం దూరంగా ఉంటే వీళ్ళందరూ ఏదో గొప్పగా ఉన్నారని అనుకుంటున్నాం, ఏమీ లేరు. కానీ మనం వీళ్ళకంటే బాగుంటాం ఎప్పుడంటే ఆలోచించి పంట వేస్తే, ఏ పంట వేయాలి అనేది గనక తెలిస్తే బాగుంటుంది. పోయినేడు పెద్ద కంపెనీలతో సహా ఐటీసీ ఇలాంటి పెద్ద కంపెనీలే వైట్ బర్లీ కొంటామని కాంటాక్ట్ ఇచ్చి తప్పించుకుపోయారు. ఎవరూ కొనేవాళ్ళు లేడు. కొనేవాళ్ళు లేకపోతే రేటు పడిపోయింది. మేము చూస్తామంటే ప్రభుత్వం ఎంత కొంటుంది, కొందు. ఈ ఏడు కొన్ని ఏళ్ళు ప పంట వేస్తే మేమే వచ్చి పీకేస్తామని ప్రభుత్వం చేత చెప్పిస్తున్నారు, నల్ల పొగాకేస్తే అని. అందుకని ఇది ఒక రైతు కిసాన్ మహా మేళాలో ఉన్నాం. ఇక్కడ ఈ టీవీ వారు అడిగితే రైతులకి ఏం చెప్పాలంటే, రైతులు మీరు జాగ్రత్త తీసుకోండి, మీకంటే గొప్ప మేధావి లేడు, మీరే దాన్ని ఆ సమస్యని పరిష్కరించుకుంటారు, కానీ ఆలోచించి చెయ్యండి. ఒక మందుల కొట్టు దగ్గరికి వెళ్ళో ఎవరి దగ్గరికి వెళ్ళి ఏ మందు కొడుతున్నారు అని అడగొద్దు. మీరు దీనికి వస్తే ఏం చెయ్యొచ్చు, ఆకులు కషాయాలు వాడండి, దశపత్రి కషాయం వాడండి, ఏదైనా చెయ్యండి, మీకు దానివల్ల ఖర్చు తగ్గిపోయి బాగుంటుంది. మన తెలుగు రాష్ట్రాలు లేకపోతే పక్కనున్న తమిళనాడు, కర్ణాటక కానీ మనం ముఖ్యంగా తినేది ఏంటండి, ఇడ్లీ, దోశ, వడ తింటాం. దీనికి కావలసింది ఈ మూడు నాలుగు రాష్ట్రాల్లో కూడా ఒక వారానికి సరిపడా పంట పండిస్తే గొప్ప. ఇది మనం ఎవరూ ఆలోచించట్లేదు. ఏదో మినువులేస్తున్నాం అంటున్నాం, కందేస్తాం అంటున్నాం. కానీ ఈ పప్పు దినుసులు గనక పెరిగితే ఇంకొకటి, ఈ మరి వారం అయిపోయాక మిగతా ఏమైంది అంటే మూడు వందల యాభై రో యాభై ఐదు రోజులు మనం విదేశాల నుంచి పప్పులు తెచ్చుకుంటున్నాం. ఇక్కడ ప్రభుత్వం మనకేం చేయాలంటే, ఇదిగో ఇంత కొంటున్నారు, ఇంత ఇంపోర్ట్ చేసుకుంటున్నారు అని మీరు చెప్తే మా రైతులకు అందరికీ అర్థమవుతుంది. ఇది చెప్పేవాడు లేడు. లేనప్పుడు ఏమవుతుందంటే, మేము ఓహో ఒక్క మినువులు వేసామండి, ఐదు బస్తాలే అయ్యిందండి, మూడు బస్తాలే అయ్యింది అని అంటున్నాం.
తర్వాత ఎన్ని రకాల కెమికల్స్ వాడుతున్నాము, ఇవన్నీ వాడకుండా ఒక్కసారి ఎవరైనా సరే యాభై సంవత్సరాల క్రితం మన పెద్దవాళ్ళు ఎలా చేశారు వ్యవసాయము అని తెలుసుకుంటే మనం ఇవన్నీ వాడం. కానీ మనం ఇవాళ ప్రతిసారి ఎంత మనకు వస్తుంది అన్న దాంతో ఆలోచిస్తున్నాం. ఇటువంటి లేకుండా మీరందరూ ఆలోచించండి. మళ్ళీ ఇంకొకసారి కూర్చొని మనం అందరం మాట్లాడుకోవటానికి సిద్ధమే. మీకు ఏ సందేహాలున్నా సలహాలున్నా మేము ఈ లైన్లో ఉన్న మన మన మాదిరి ఆలోచించే రైతుల్ని, మిగతా మేధావుల్ని అందరినీ కలిపి మీకు సలహాలు ఇవ్వటానికి ప్రయత్నిస్తాం. ఇక్కడ రెండు ముఖ్యంగా ప్రభుత్వం, రైతులు ఇద్దరు ఇద్దరు కలిసినప్పుడే బాగుంటుంది. మనకిప్పుడు డిజిటలైజేషన్ అంటున్నారు, అన్నిటినీ అంటున్నారు. కానీ మనం యాభై ఏళ్ల క్రితం ఏ డేటా ఉందో ఆ డేటానే మనం సాగదీస్తున్నాం. ఏ డిపార్ట్మెంట్ దగ్గర లేదు, ఏ చెప్పేవాడు లేడు మనకి. అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్తే మాకు పాత రికార్డులో ఉందని అంటారు. మనకు పాత రికార్డు ఎందుకు? రామాయణం భారతం చదువుకుంటున్నాం కదా, అలాంటిదా ఇది? అది కూడా కాదు. ఇలాంటి వాటిల్లో మనం జనాభా పెరిగిపోయింది, అవసరం పెరిగింది. డబ్ల్యూజిఎల్ ఫార్టీ టూ అని ఒక పెసర్లో ఒక వెరైటీ ఉంది, వరంగల్ది. దానికి ఐదున్నర నుంచి ఎనిమిది క్వింటాల్స్ పంట పండుతుంది, యాభై ఐదు రోజుల పంట. ఇది ఎంతమందికి తెలుసు? ఇటువంటి గనక మనం వేయకపోతే, లేకపోతే కొత్త వెరైటీలు ఏమున్నాయి అనేది ప్రతి ఆఫీసర్ ద్వారా కానీ, లేకపోతే మన రైతు యూట్యూబ్ ఛానల్ కానీ, టీవీల్లో కానీ, అన్ని అన్నదాత, లేకపోతే మన గవర్నమెంట్ దూరదర్శన్లో కానీ, ప్రైవేట్ వీడియో ఛానల్స్కి కానీ, వీళ్ళందరికీ కూడా ఇదండి మేము ఈ ప్రోగ్రాంలు ఇలాగిస్తాము, మీరందరూ రైతులకు చెప్పండి అంటే అవన్నీ బ్రహ్మాండంగా చెప్తారు. ఈ చెప్పటానికి గవర్నమెంట్ సపోర్ట్ చేయాలి, రైతులు ఆచరించాలి. ఈ రెండు ఆచరించినప్పుడు మనం రైతులు అందరం బాగుంటాం. ఇక్కడ ఇంకోటి ఏంటనంటే, ప్రభుత్వాలను నేనేమి విమర్శించట్లేదు, కానీ ముందర వేసేటప్పుడు ఇది వేయండి మీకు ఎనిమిది వేల క్వింటాలో పదివేల క్వింటాలు అంటారు. పంట వచ్చేటప్పటికి అది నాలుగు వేలో ఐదు వేలు అవుతుంది. అట్లా కాకుండా ప్రభుత్వం ఏ రేటుకైతే కొంటామని అంటుందో ఇంతే కొంటామని చెప్పండి, కానీ చెప్పిందంటూ కొనండి. మార్కెట్ను కూడా వీలున్నంత మట్టుకు అలా చేయండి. చేసినప్పుడు రైతులు వస్తూ ఉంటారు. ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద కొన్ని గ్రామాలను తీసుకోండి, ఆ గ్రామంలో తీసుకొని ఆ మాదిరి చేస్తే ఆ ఇది కనుకుంటే ఇవాళ మనకు విదేశీ మారక ద్రవ్యం తగ్గుతుంది, మన రైతులు బాగుంటారు, మనం పండించే పంటకి రసాయనాలు తగ్గిస్తే కూడా ఎక్కువ అవుతుంది. ఇవన్నీ కూడా ఆలోచించండి, చెయ్యండి. మనం నూట ఇరవైకో నూట ముప్పైకో కొని దానికి ప్రభుత్వం మనకు ముప్పై రూపాయలు సబ్సిడీ ఇచ్చి ఇక్కడికి ఇస్తుంది.
మనకి తొంభై రూపాయలు ఎనభై రూపాయలు ఎంతో మనకు ఒక రైతుకు గిట్టుబాటు అయ్యే ధర, గట్టుబాటు మంచి లాభం వచ్చే రేట్ని ఒకటి మనకి ఇస్తున్నాము అని అంటే కొన్ని కోట్ల రూపాయల విదేశీ మారక ద్రవ్యం తగ్గిపోతుంది. తర్వాత ఎక్కడైతే రైతుకి ఇది వచ్చిందో మనం ఓరుమ్మడిగా వేసేయకుండా ఏ పంటలు వేస్తే బాగుంటుంది, మనం మినిమం సపోర్ట్ ప్రైజా మ్యాక్సిమం సపోర్ట్ ప్రైజా ఏ దీనికి వస్తుంది, మనం ఇలా ఇలా చేస్తున్నాము అని చెప్పినప్పుడు రైతులందరూ కూడా బాగుంటారు. ఏ సందేహాలున్నా నా telephone number nine four nine one two seven double eight three six, దీనికి ఫోన్ చేయండి. ఏ ఒక్కోసారి ఫోన్ తీయకపోయినా ప్రతి మిస్డ్ కాల్ని నేను ఆన్సర్ చేస్తాను. మీకు ఏ సందేహాలున్నా ఫోన్ చేయండి. సెలవు, నమస్కారం.